సో తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కదా, మార్పు కావాలనుకున్నారు, పార్టీని మార్చేశారు.
అవును. <chuckles>
అదే మార్పు అక్కడ కోరుకుంటున్నారా?
ఆ! అవును.
ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు ఆంధ్రాలో ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు?
Chandrababu Naidu గెలుస్తాడు.
ఎందుకని, ఎనీ రీజన్?
అంటే చూస్తూనే ఉన్నాం కదా! జగన్ మీద ఎన్ని అవన్నీ ఇల్లీగల్ కేసెస్ అవి ఇవి చాలా వస్తూనే ఉన్నాయి. అన్ని చెప్పుడు కూడా తప్పుడు తప్పుడు చెప్తా ఉంటారు. సో, Chandrababu Naidu వస్తాడని
ఉద్యోగాలు కూడా లేవంటున్నారు. ఆంధ్ర ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేసుకునేటువంటి సిచ్యువేషన్ ఉందంటున్నారు ఆంధ్ర యూత్.
అవును. అవును. కరెక్టే. దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉన్నది. సో, ఇప్పుడు Chandrababu Naidu వస్తే ఇంకా డెవలప్ చేసి అక్కడే ఇక్కడోళ్ళు కూడా అక్కడికెళ్ళిపోయి జాబ్ చేసుకోవచ్చు అక్కడ కూడా ఆంధ్రాలోనే.
ఓకే, ఆయన వస్తే కంపెనీస్ వస్తాయి అంటారు.
ఆ!
ఓకే
ఎందుకంటే హైదరాబాద్ కూడా తెచ్చింది ఆయనే అని అంటారు కదా! అందుకు దానివల్ల.
ఓకే. సో టీడీపీ జనసేన కలిసి వస్తున్నారు కదా, ఆ ప్రభావం కూడా ఉండిద్ది అంటారా, ఆ పాజిటివిటీ కూడా?
ఆ! ఉండొచ్చు చాలా వరకు.
Pawan Kalyan గారి పాలిటిక్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
నాకంత ఐడియా లేదండి
చూస్తుంటారు స్పీచెస్ అవన్నీ కూడా, ఎలా అనిపిస్తుంది
ఆ! చూస్తుంటాం గానీ, ఓకే. చెప్తాడు గానీ ఆయన సినిమాకే ఉంటే మంచిదనిపిస్తది. మరి పాలిటిక్స్
మీ ఒపీనియనా? పాలిటిక్స్ నచ్చదా మీకు?
నచ్చదని కాదు.
పాలిటిక్స్లో రాకుండా సినిమాలో ఉంటేనే బెటర్ అంటారు
ఆ! నా ఒపీనియన్ అది.
మీ ఒపీనియన్.
ఆ!
సో ఈసారి టీడీపీకి ఇప్పుడు ఆంధ్రాలో 175 సీట్స్ ఉన్నాయి ఓవరాల్గా.
ఆ!
జస్ట్ గెస్ట్ చేయండి, పోయినసారి వైసీపీకి 150 వచ్చింది. సో ఇప్పుడు ఎక్కువ నెగిటివిటీ ఉంది కాబట్టి ఈసారి వైసీపీకి ఎంత వస్తుంది, టీడీపీకి ఎంత వస్తుంది?
ఓకే. 120 దాకా టీడీపీకి రావచ్చనుకుంటున్నాను. మిగతావి వైసీపీకొస్తది.
మిగతాది వైసీపీ వస్తుంది.
ఆ!
ఖచ్చితంగా బాబు గారి ప్రభుత్వం అయితే ఫామ్ చేస్తారా?
అనుకుంటున్నా. అది ఒపీనియన్ చెప్తున్నా అంతే.
ఓకే ఓకే సరే.
ఖచ్చితంగా అని చెప్పలేను.
ఇప్పుడు బాబు గారిని జైల్లో పెట్టారు కదా, సో ఇవన్నీ కూడా ఎవరికి నెగిటివ్ అనుకుంటున్నారు? బాబు గారికి నెగిటివ్, జగన్ గారికి నెగిటివ్?
జగన్ గారికే నెగెటివ్. ఎందుకంటే జైల్లో ఉన్నప్పుడు గూడా ఆయన ఫారెన్‌కెళ్ళిండు. మళ్ళీ వచ్చిన కొన్ని రోజుల వరకు గూడా నాకు తెలవదు అసలు అరెస్ట్ అయినట్టు అంటే ఎవరు నమ్ముతారు చెప్పండి. ఇగ
ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అయితే ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు మీరు,
ఆ! <chuckles> రావాలని కాదు, ఒపీనియన్ అని చెప్తున్నా అది. వస్తే ఆ!
వస్తే బాగుంటుంది.
అట్లా.
Thank you, thank you.